ఇప్పుడు ఈ యుద్ధం అనేది రకరకాలుగా రూపాంతరం చెందుతూ వస్తుంది. ఎప్పుడో పాత రోజుల్లో ఈ కత్తులు వీటితో యుద్ధం చేసుకున్న తర్వాత ముష్టి యుద్ధం జరిగేది, ఆ తర్వాత బాంబులు వేసుకున్నారు, ఆ తర్వాత రకరకాల అవుతుంది. ఇలాంటి యుద్ధం మాత్రం ఫస్ట్ టైం. గూఢచారులు ఉండేవాళ్ళు, కానీ ఆ గూఢచారులు ఇండియాలో ఇన్ఫ్లుయెన్సర్ల అవతారం ఎత్తుకొని తిరుగుతున్నారండి. అసలు ఈ ఇన్ఫ్లుయెన్సర్లు అంటేనే ఒక పెద్ద జాడ్యం తయారవుతుంది. ఇప్పుడు ఇన్ఫ్లుయెన్సర్ ఎవడైతే యూట్యూబ్ ఇన్ఫ్లుయెన్సర్ లేకపోతే ఇన్స్టాగ్రామ్ ఇన్ఫ్లుయెన్సర్ అని చెప్పుకుంటున్నారో, అయితే బెట్టింగ్ యాప్స్ ప్రమోషన్ చేస్తున్నారు, లేకపోతే పాకిస్తాన్కి స్లీపర్ సెల్గా ఉంటున్నారు. ఏం ఇన్ఫ్లుయెన్సర్లో వీళ్ళు ఏం ఇన్ఫ్లుయెన్స్ చేస్తున్నారో అర్థం కావట్లే. వల వేస్తున్న మేడం ఎన్ అంట. పాకిస్తాన్కు చెందిన మహిళా వ్యాపారవేత్త భారత్లో ఇన్ఫ్లుయెన్స్ ప్రభావితం చూపగల వ్యక్తులను గూఢచార్యానికి పురిగొల్పుతున్నట్టు తెలుస్తుంది. ఐఎస్ఐ చెప్పుచేతల్లో పనిచేసే ఆమె పేరు నౌషబా షహజాద్ మసూదా. లాహోర్లో జయనా ట్రావెల్స్ అండ్ టూరిజం పేరిట ఒక సంస్థను ఆమె నడుపుతుంది. భర్త పాక్ సివిల్ సర్వీస్లో పనిచేసి రిటైర్ అయ్యారు.